నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ గూడూరు పట్టణం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పదిహేడవ వార్డు తూర్పు వీధినందు కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి లబ్దిదారులకు పెన్షన్ అందిస్తున్న డాక్టర్ పాసం సునీల్ కుమార్ శాసనసభ్యులు நான் ஒக்கோ சைடுக்கோ மாலை பக்கரணுங்க கொடுக்க கொக்கரே எலக்கிற அண்ணா கொளக்கிற மாலை

I <laughs> <laughs> you okay. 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 okay.

ఆ పద అతను రండి మకని లేదు ఎవరు వచ్చారు బాగుంటాడు ముకురమా కార్యక్రమం సందర్భంగా మా వార్ధికలు ఇచ్చేసిన సునీల్ కుమార్ గారు స్వార్కి తర్వాత ఈ కార్యక్రమానికి పెన్షన్ పంపే కార్యక్రమానికి ఇచ్చేసిన మా కమిషన్ గారికి అధికారులకు పోలీసు పాత్రమనుకున్నాము ఈ ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అన్నది ఎంత పకడ్బందీగా ఎంత టాఫీగా జరుగుతుందో మీ అందరికీ తెలియజేయాల్సిందిగా మీ ప్రెస్ వాళ్ళకి మీనే వాళ్ళకి అందరూ కూడా కోరుకుంటున్నాను ఈ కార్యక్రమాలు ఇంత వర్షంలో కూడా మన మిత్రమ నాయకులు సునీల్ గారు మన ఇంత ఉత్సాహంగా ఇంత కమిట్మెంట్తో వచ్చినందుకు మరొకసారి అతన్ని అభినందిస్తూ చదువు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు కాసీ సునీల్ కుమార్ గారు పదిహేడవ వార్డులో ఉన్నటువంటి ఈ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమైంది ప్రతి నెలా కూడా క్రమం తప్పకుండా అది వర్షంగానే ఉండి ఎండగానేవ్వండి తుఫాను కానివ్వండి క్రమం తప్పకుండా మన శాసనసభ్యులు వారు కూడా ప్రతిరోజు ప్రతి నెల ఒకటో తారీఖు జరిగేటువంటి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం ఎందుకంటే అందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే ఇంత వర్షంలో కూడా శాసనసభ్యులు వారు వచ్చి వాటి చేతికి ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మాకు కూడా జనసేన కార్యక్రమం బాధ్యపడుతున్నారు థ్యాంక్ యూ ధన్యవాదాలు కార్యక్రమంలో ముఖ్యగా పాల్గొన్న మా అన్న సునీల్ కుమార్ గారికి అదేవిధంగా అధికారులందరికీ నా ధన్యవాదాలు ఇంత తుఫాన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కమిట్మెంట్ ఎలాంటిదంటే ముందు రోజే ఫోన్ చేసి మీరు తుఫాన్ కావాలని రెండు తుఫాను చూసుకోండి పెన్షన్లు పంచాలని స్విప్ట్గా అందరికీ కార్యకర్తలు చెప్పడం జరిగింది దాని ప్రకారమే ఈరోజు అందరం ముందుగానే ముందు ప్రణాళిక చేసుకొని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది చాలా మంచిగా ఆహ్వానిస్తానని ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎన్ని పనులున్నా మీకు ఏ ఎంత వర్షమైనా ఎంత తుఫానైనా ఖచ్చితంగా ఒకటో తేదీ ఇవ్వాలని చెప్పి గత పద్దెనిమిది నెలలుగా కూడా ప్రతి ఒకటో తేదీ ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఎమ్మెల్యే ఖచ్చితంగా పోయి పెద్దవాళ్ళ అందరిని పలకరించి పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకొని మీరు చేసేటువంటి సేవా కార్యక్రమం మీ ద్వారా అందిస్తే వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుందని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేస్తున్నారు ఈరోజు మా పదిహేడో వార్డులో ఇంత వర్షంలో కూడా టైం ప్రకారం ఎనిమిది అంటే ఎనిమిది గంటలకల్లా వచ్చి ఇప్పుడు పెన్షన్లు అన్నీ ఇవ్వడం జరిగింది ఆ కార్యక్రమంలో నాయకులందరూ కూడా మా కమిషనర్ గారు మా సిఏ గారు పత్రికా పత్రిక విలేకర్లయితే మా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా గౌరవనీయులు మా డాక్టర్ సునీల్ ఎమ్మెల్యే గారికి ఆయన అడుగుదాడల్లో మేమంతా కూడా నడిచేదానికి సంసిద్ధంగా ఉండవని పార్టీకి ఎప్పుడు కూడా కట్టుబడి పనిచేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనకి మేము ఉంటాం అందుబాటులో ఉంటామని చెప్తూ ఈరోజు మా గోపి గారి ఇంటి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది మాకు ఇటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి మా పప్పు యాదవ్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు గూడూరు నియోజకవర్గంలో పది పట్టణంలోని పదిహేడవ వార్డులో గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పసన్ సునీల్ కుమార్ గారు పాల్గొనడం చాలా సంతోషకరం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిషనర్ గారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పదహో వార్డు ఇన్ఛార్జ్ పండిత్ యాదవ్ గారికి గోపాలరావు గారికి తదితర అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా ఎన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని కట్టుబడి ఎక్కడ దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ప్రతి నెల ఒకటో తేదీ కంచనుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ముసలి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా ఇచ్చిన ప్రతిదానికి ప్రతి ఎన్నికల హామీని నెరవేర్చుకున్నందుకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ ఇటువంటి అవకాశాన్ని కల్పించిన నాకు థ్యాంక్స్ చెప్తూ సెలవుల క్రమం తప్పకుండా ఈ పెన్షన్ల కార్యక్రమంలో పాల్పొని ఆయన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అమ్మ ఈ పెన్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు అని వారి దగ్గర కూడా మాట్లాడిపిస్తూ ఈ గ్రామాలు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అదేవిధంగా మన అభివృద్ధి కార్యక్రమంలో కూడా మన ఎమ్మెల్యే గారు ముందు అందరూ మన ఎమ్మెల్యే గారిని అభినందించాలని కోరుకుంటూ చాలా ఇష్టం ఈరోజు పెన్షన్ల పండుగ ప్రతి నెల ఒకటో తేదీ వస్తుందంటేనే అవ్వలకి తాతలకి అదేవిధంగా వికలాంగులకి వితంతువులకి అందరూ కూడా ఒక పండగ వాతావరణం ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు వస్తాయో రావో కానీ పెన్షన్స్కి మాత్రం టంచిన ఒకటో తేదీ ప్రభుత్వ అధికారులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సంవత్సరం ఒక పెన్షన్కి మామూలు పెన్షన్కైతే నాలుగు వేల రకాల ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల నలభై వేల రూపాయలు ఈరోజు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉంది అదేవిధంగా ఆ వికలాంగులకైతే మూడు లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది అదేవిధంగా వికలాంగుల శాతం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే సుమారుగా ఆరు లక్షల రూపాయలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న స్టాండ్లో నడుస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పాడో దాంట్లో భాగంగా మొట్టమొదటిగా అధికారం లేక రాగానే ఈ పెన్షన్ నుంచి నాలుగు వేలు చేస్తూ ముందు మూడు నెలల నుంచి కలిపి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు పెన్షించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారు అదే చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఒక పక్క సంక్షేమం మరో పక్క అభివృద్ధి మరోపక్క ఈ రాష్ట్రానికి వెన్నెముకటువంటి రాజధాని అమరావతి నిర్మాణం మరోపక్క అంటే పోలవరం నిర్మాణాన్ని శరవేగంగా ముందుకు తీసిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నంటి ఉండాల్సిన అవసరం ఉంది అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు నా నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈరోజు మనం చూస్తున్నాం గూడూరు చిన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి చిలకూరు సెంటర్ వరకు సెంట్రల్ లైటింగ్ జిగాలమని అనిపించే పరిస్థితి ఈరోజు గూడూరు పట్నం ఉంది గతంలో అనేక సంవత్సరాలుగా ఈ రాజ ఈ గూడూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉన్న ఎవరు కూడా ఒక బ్రిటిష్ను ఇది చూడలేదు ఈరోజు మన శాసనసభ్యులు ఈ శాసనసభ్యులు వెంటనే గూడూరు పట్నం మీద దృష్టి పెట్టి ఈరోజు సెంట్రల్ లైటింగ్ డెబ్బై లక్షల రూపాయలతో పూర్తి చేసిన ఘనత శాసనసభ్యుల వారికి దక్కింది అదే విధంగా పట్టణంలో సుమారుగా ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతున్నాయి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్న ప్రజలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాన్ని బేరీజు వేసుకొని ఏదైతే మంచి ప్రభుత్వం ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అతను తగిన అభివృద్ధిని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దగా జరుగుతుంది ప్రతి నెల కూడా దక్షిణ కార్యక్రమం గోడూరు పట్టణంలో జరుగుతుంది దీనికి మా నాయకులు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు పాల్గొన్నారు ప్రజలు ఒకటే గమనించాలా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి నెల మీ వార్డుకు కానీ మీ బూత్కి కానీ మీ ఏరియా కానీ ఏదో ఒక నాయకులు ఆ పట్టణంలో కానీ ఆ గ్రామంలో కానీ పర్యటించి మీ సమస్యలు అడుగుతూ మీ పెన్షన్ పంపిణీ గారు చేపడుతున్నారు అలాంటి విషయాలు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు సంబంధిత అధికారులకు కానీ గూడూరులో పట్టణంలో కానీ మున్సిపల్ కమిషనర్ గారికి విలేజ్లో అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేసి మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చి వాటిని పరిష్కరించగా ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మీరు గుర్తించాల్సింది ఒకే విషయం పడుతుంటే కూడా ఈ జూన్ స్థానిక శాసనసభ్యులు వచ్చి మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మీకు పెన్షన్ ఇవ్వడం జరిగింది ఉదయం నుంచి కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది ప్రజలు ఇంకోసారి గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే గూడూరు పట్టణంలో అభివృద్ధి జరగాలి అంటే నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే అది తెలుగుదేశం ప్రభుత్వం సాధ్యం దానికి మా నాయకులు పాసిన్ గారి నడుము కట్టుకొని ఇప్పుడు వస్తున్నటువంటి అభివృద్ధిలో పాలు ఈ మధ్య మా మిత్రులు చెప్పినట్టు కూడా ఒక సెంట్రల్ ఐటికే కాదు ఇక్కడ చెరువు కట్ట దగ్గర కూడా ఒక ట్రాక్ కోసం కూడా మా ఎమ్మెల్యే గారు చూడబోళ్ళతో మాట్లాడి పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ గుర్తు చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వానికి రాబోయే భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని మర్చిపోకుండా ముందు తీసుకెళ్తాను కోరుకుంటూ అదేవిధంగా మీకోసం హై పాటు పడుతూ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి మా శాసనసభ్యులు గారిని బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు పనిచేయడానికి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నేత మన కూడ మన సునీలతో మన గుడ్డిలో ఉన్నటువంటి సునీలన్న గారు ఈరోజు ప్లేడవర్లకు ఇచ్చేశారు ఇచ్చేస్తూ ఈరోజు తుఫాన్ అయినా సరే ప్రతి ఇంటికి ఎనిమిది గంటలకల్లా వచ్చి ప్రతి గడప గడపతో వాళ్ళతో మాట్లాడుతూ పలకరిస్తూ అమ్మ ఇది చంద్రబాబు నాయుడు గారు మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి మీకు ఇచ్చారు మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి చెప్తూ వచ్చారు నిన్న మాత్రం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు నెలకి ఆరోగ్యం బాగానేటువంటి కిడ్నీ పేషెంట్స్కి పదహైదు వేలు ఎక్కడ ఐదు వేలకి తొమ్మిది లక్షల రూపాయలు మనం ఇస్తున్నాము మీరు ఎందుకు పోయి చెప్పరు అంటే నిజంగా తొమ్మిది లక్షలు లెక్కేసుకుంటే మాములుగా రోజు నెలకి పదిహేను వందలే కదా అనుకున్నాం కానీ ఐదు సంవత్సరాలకి తొమ్మిది లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తుంటే వెకలాంగులు వచ్చి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాలకు ఇస్తా ఉన్నారు ఇదే విధంగా రెండు నాలుగు లక్ష రెండు లక్షల నలభై వేల రూపాయలు వృద్ధులకు ఇస్తా ఉన్నారు ఐదు సంవత్సరాలకి అంటే అటువంటి మొత్తం పిల్లలు కూడా ఆ పెద్దలకి చేయలేని పరిస్థితిలో వాళ్ళకి పెద్ద కొడుకి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళకి అండగా ఉంటూ ఇటువంటి పెన్షన్ వాళ్ళకి అందజేయడంలో వాళ్ళకు ఉన్నటువంటి మంజులు కానీ ఆరోగ్య రీత్యా కానీ ఈ రోజు వాళ్ళందరూ గుండెలపై చేసుకొని మాకు బాబు గారు ఉన్నారని చెప్పి వాళ్ళకి ఇంటికి పోతుంటే చెప్తున్నారు అటువంటి అటువంటి ఆశీస్సులన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని అదేవిధంగా మా శాసనసభ్యులు గూడులో అభివృద్ధికి ముందుంటూ గూడుని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శాసనసభ్యులకి ఈ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాలు తెలియజేస్తారు ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి అప్రతీతంగా గత పంతొమ్మిది నెలలుగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోంది అలానే ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా ఈ పదిహేడవార్డులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్స్కి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాసిం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రజలు గమనించాలి ఏ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎప్పుడు తీరిపోకుండా తప్పనిసరిగా మనం ఈ యొక్క ఆ పెన్షన్ని పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది ముందు రో ఒకరోజు సెలవు అయితే ముందు రోజే ఈ పెన్షన్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మనం పంపిణీ చేసుకోవడం జరుగుతుంది ప్రజలు గమనించి ఈ యొక్క మన ప్రభుత్వానికి వారి యొక్క చేయూతను ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఇలానే ఇదే కాకుండా గతంలో గౌరవ శాసనసభ్యులు వారికి సూచనల మేరకు కొన్ని పదిహేడు వార్డుల సమస్యలు శ్రీ పరిణీత్ గారు ఇన్ఛార్జి గారు ఇక్కడ మా దృష్టికి తీసుకురావడం జరిగింది వారి యొక్క శాసనసభ్యులు వారి యొక్క సూచనల మేరకు వార్డులో పర్యటించి కొన్నిటిని మనం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించడం జరిగింది వాటిని కూడా అంచనాలు తయారు చేసి అవసరమైన మేరకు వెంటనే వాటిని ప్రతిపాదనలు చేర్చి టెండర్లు ద్వారా పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిరంతరంగా ఇలానే కొనసాగుతుందని చెప్పని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను తెలిసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులు వార్డుల్లో పెన్షన్లు పంచి మళ్ళీ నా కార్యక్రమానికి అటెండ్ అయ్యారు ఇది ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే వర్షం వచ్చినా ఏమి వచ్చినా ఖచ్చితంగా పేద పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే ఓటేసుకున్నాం కాబట్టి పోయి వాళ్ళకి ఫంక్షన్ ఇచ్చేటువంటి బాధ్యత మాపైన అధికారుల మీద పెట్టినటువంటి బాబుగారి నమ్మకాన్ని ఉంచేయకుండా పనిచేసే విధంగా మా వాళ్ళందరూ చేస్తున్నందుకు ఇంకా అనుషిస్తున్నటువంటి మా బూత్ కమిటీ కన్వీనర్లకి అలాగే మండల పార్టీ అధ్యక్షులకి అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చాలా సంతోషం ఒక గుడు కాన్స్టిట్యున్సీలోనే దాదాపు పదహారు కోట్ల యాభై ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలని ఈరోజు అధికారుల ద్వారా మా ఐక్యూ ద్వారా ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషం ఉంది అలాగే వచ్చే నెల నుంచి ఈ నెల నుంచే భర్త చనిపోయినటువంటి భార్యలందరూ కూడా దాదాపు ఒక డెబ్బై మంది ఈ కాన్స్టిట్యున్సీలో కొత్తగా పెన్షన్లు కూడా మంజూరు చేసిన కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నామని అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే చాలామంది తప్పుడు రిపోర్ట్ పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారు అవి దయచేసి వాళ్ళు అట్లా చేస్తే కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి వాటి విషయంలో కూడా కొద్దిగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మాకు వద్దని చెప్తే ఇంకొక అర్హులైనటువంటి పేదలకి ఆ పెన్షన్ అందేటువంటి కార్యక్రమం అని చెప్పి వాళ్ళందరూ కూడా చతురంకి నమస్కారాలు తెలియజేస్తున్నాం ఇదంతి ఇప్పుడే చెప్పారు మా చెంచరామయ్య మన గూడూరులో సెంట్రల్ ఐటి నిజంగా మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జనరల్ ఫండ్లో డెబ్బై లక్షలు పెట్టి గూడూరులో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను సెంట్రల్ సెంట్రలైటింగ్ ఇచ్చాను అంటే కొన్ని ప్రాంతాలకి కానీ మా కమిషనర్ వచ్చిన తర్వాత మెయిన్గా ఉన్నటువంటి సాయిబాబా గుడి దగ్గర నుంచి చిరకూరు వరకు అట్లాగే ఇక్కడ అంబేద్కర్ కాలనీ అక్కడ ఏంటంటే సెంట్రల్ లైటింగ్ చేస్తే అంటే ట్రాఫిక్ ఇబ్బంది కనుక కాబట్టి పక్కనంతా కూడా రైట్లు వేసారు ఇలాగలు కూడా అదే పరిస్థితి వేసాం మనం ఎందువల్లంటే పని చేసేటువంటి తత్వం ఉన్నటువంటి మా కమిషనర్ ఉన్నాడు కాబట్టి అన్నీ కూడా ఈ జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా తపలో కూడా వాళ్ళు మా ఓళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా గూడూరులో ఈ వర్షాలు తగ్గిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు శర్వేగంగా జరుగుతాయని చెప్పి కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాం ఏదైనప్పటికీ మన ఆశయం మన గోల్ ఒకటే ఆ గోలు సాధించే వరకు నిరంతరం అయితే పోరాటం చేస్తామని చెప్పి కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా దీంట్లో ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమాలు సిన్సియర్గా చెప్పింది రెట్టింపు ఉత్సాహంతో చేయదలుచుకున్నా ఎందువల్లంటే చేసి మేము చేసాం రెట్టింపు చేసాం మాకు ఇది కావాలా అని అధిష్టానాన్ని అడిగేందుకే నా ప్రయత్నం అని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాం అలాగే కూడా తెలియజేస్తున్నాను దయచేసి పార్టీ కార్యక్రమాలు బాబుగారు చెప్పిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో చేయండి మనం పనిచేసిన తర్వాత మనం ఏం అడిగినా కానీ అక్కడ చెల్లుబాటు అవుతుంది తప్ప మనం చేయకుండా మనం పోయి అడిగితే చెల్లుబాటు అయ్యే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి అదే స్థితితో అందరం పనిచేసి మనకేం కావాలో ఊరుకి అది సాధించేందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా మా క్యారడర్కి అలాగే మా నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నాను బయట చేరి మాట్లాడడం కాదు ఫీల్డ్లో దిగండి ఫీల్డ్లోకి రాండి పనిచేద్దాం పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది నిన్న కూడా మీరు టెలికాన్ఫరెన్స్లో ఉన్నారు ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ఏమి చేయము అని కూడా మాటిచ్చినటువంటి మనీ నిన్న దాదాపు యాభై నాలుగు వేల మంది నిన్న టెలికాన్ఫరెన్స్లో ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా గూర్లో వచ్చింటే సీఎం గారి యొక్క సందేశాలన్నీ కూడా కాబట్టి మనం పనిచేయాలా చేయకుండా ఊరికే నరూరు కోసం టీఎం గట్ట కూర్చొని మాట్లాడేసి గమనైపోతే తమలో ఉపయోగం లేదు కాబట్టి ఏదైనా సరే రాండి నిలబడండి మేము ఉంటాం మీతో కలిసి మనం ఖచ్చితంగా శాంతియుతంగా మనం డెప్యూటేషన్స్ ఆ యొక్క ఇన్ఛార్జ్ మంత్రి గారికి అలాగే మంత్రులకి సీఎం గారికి లోకేష్ బాబు గారికి ఇస్తామని చెప్పి కూడా మరొకసారి మేము తెలియజేస్తూ తరవ ఒక రెండు నెలల్లో కొత్త ఫంక్షన్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఇప్పటికే చాలా ఫంక్షన్స్ కొన్ని కోట్లు చేసే ఫంక్షన్స్ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇస్తుంది ఎక్కడ కూడా ఈ భారతదేశంలో ఇంత మొత్తంలో డబ్బులు ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఏది లేదు ఇది మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు అని చెప్పి మళ్ళీ ఒకసారి నగర తెలియజేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ మా మోడీ గారు అలాగే ధైర్యశాలి నిజాయితీ పరుడు మా పవన్ కళ్యాణ్ గారు మా చంద్రబాబు నాయుడు గారు మా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి వాస్తవం కొంతమంది ఏమని చెప్పినా అభివృద్ధి జరిగేది వాస్తవం దాంట్లో ఎవరో మాట్లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఖచ్చితంగా ఈరోజు అయినా కానీ ఎంతమంది మా కుటుంబ సభ్యులు మా పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడ రావడం కూడా సంతోషం అలాగే మా గోపన్న మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆదరించి ఇంటికి పిలిచినందుకు కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మా ప్రణీత్కి మనస్ఫూర్తిగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను